ఆండాల్ తిరువడిగలే శరణ. తిరుప్పావై ఇరవై ఆరవ పాశురం. ఈరోజు మన వాళ్ళ శ్రీకృష్ణుడి సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావలసిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుప్పావాయిలో ఆండాల్ తల్లి ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదటిగా మన పూర్వులు చేయనివి చేయకూడదు. ఈ మధ్యకాలంలో మన సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇదివరకు ఇవన్నీ లేనినాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు, అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు. ఇది గుర్తుంచుకోవాలి. ఆత్మోజ్జీవన కోసం మాత్రం మా పూర్వులు ఆచరించనివి మేము ఆచరించం అని చెప్పింది. ఆపై ఏవి మన పూర్వులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలి. మనం చేసేప్పుడు ఎదుటివారు ఏమైనా అంటే లేదా అడ్డుపడినా వారిని ఎదురు చెప్పకుండా నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆచరించడం. ఈ మూడు సూత్రాలతో ఆచరించింది ఆండాల్ తల్లి. ఈరోజు ఆండాల్ తల్లి సూత్రాలు చెబుతుంది. పెద్దలు అన్నప్పుడు కొన్ని ఆచారాలు కూడా ఉండి ఉండవచ్చు. అప్పుడు పెద్దలు ఆచరణ ప్రమాణ యోగ్యం కాకపోవచ్చు. వేదంలో ఇవి తగును, ఇవి తగవు అని నిర్ణయం చేయబడి ఉంది. వీటిని విరుద్ధంగా లేని ఆచరణని మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణ. స్వామిలోని ప్రేమను కనిపెట్టే ఓ మణిమాణిక్యమా అంటూ పిలుస్తున్నారు. అయితే తన ప్రేమను కనిపెట్టేస్తారు. ఇక ఎక్కడ లొంగాల్సి వస్తుందేమోనని స్వామి నాకు ఈ పేరు ఏం కొత్త కాదు, మా అమ్మ యశోదమ్మ కూడా అలాగే పిలిచేది. అసలు మీరెందుకు వచ్చారో చెప్పండి అని అన్నాడు స్వామి. మార్గశిర స్నానం చేయటానికి మేము వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెప్తే చేస్తున్నారని అడిగారు స్వామి. మా పెద్దలు ఆచరించినది కాబట్టి మేం చేస్తున్నాం. దృఢమైన ప్రమాణం పట్టుకున్నారు. అందులోనూ గోపికలు ఆచరించినది కదా, ఇక ప్రశ్నే లేదు. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితో వీళ్ళనంతా అట్టే చూస్తూ ఉండిపోయాడు. వినపడుతుందా మేం అడిగినది అని అడిగారు. అయితే మీకేం కావాలో ఒక్కొక్కటి చెప్పండి అని అడిగాడు స్వామి. వీళ్ళు ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభించారు.
భూమినంతా ధ్వని చేసేట్టి పాలవలే తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన నీ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు కావాలి అని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలిన అని చెబుతున్నారు, ఎందుకంటే భగవంతునికి శంఖం, చక్రం ఈ అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా. ఈ మధ్యకాలంలో ఎవరికి పడితే వారికి పెట్టేస్తున్నారు.
అది చాలా తప్పు. శ్రీకృష్ణుడికి సన్నిహితుడుగా ఉండేవాడు శ్రీమాలికుడు. అయితే శ్రీకృష్ణుడు పేరు చెప్పుకొని కొంచెం అల్లరి చిల్లరగా చేసేవాడు. కొంతకాలం అయ్యాక కృష్ణ, నీ వద్ద ఉన్న సుదర్శన చక్రం కావాలయ్యా అని అడిగాడట. ఇది ఇతరులకు లొంగి ఉండదు అని చెప్పి చూశాడు. ఇక వినకపోయేసరికి ఇచ్చాడు. పాపం తనకు తెలియకుండానే తన తలను నరుక్కున్నాడు శ్రీమాలికుడు. శ్రీ వెంకటాచలపతి చరిత్రలో ఒక కథ ఉంది. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సుని అనుగ్రహించటానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడు. అయితే పరమశివుడికి శ్రీనివాసుడికి ఏర్పడ్డ మైత్రితో పరమశివుడు అడిగాట, స్వామి నేను ఈ కొండపై ఉంటాను అని. అయితే స్వామి, ఈ ఆదిశేషుడిపై నీవు ఉండతగవు అని ఆదిశేషుడు తోక స్థానం కపిలతీర్థం వద్దకు పంపివేశాడు. అయితే ఆ చక్రాన్ని ఒక్కసారి అడిగి చూశాడట. ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదు, ఎవ్వరి మాట వినవు అని చెప్పాడట. శంఖచక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమే. ఆనాడు యుద్ధరంగంలో ఊదినప్పుడు పాండవులకు ఆనందం వేసింది, కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి. ఆ పంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతున్నారు. సాయుధ్యాన్ని కాంక్షించినప్పుడు భగవంతుడి సాన్నిహిత్యం కావాలి కదా, అందుకే మొట్టమొదట ప్రణవార్థం ప్రకాశించవలెనని కోరుతున్నారు. శంఖాన్ని మన వాళ్ళు ఓంకారంతో పోలుస్తుంటారు. ఆ ఓంకారం ఎలా ఉంటుంది అంటే, దాన్ని అనుష్ఠించినప్పుడు మనదైన ఈ శరీరం అనే భూమి ఒకసారి వణుకుతుంది. ఇందులో ఉండే అపార్థములు తొలగుతాయి, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఓంకారం ఏం చెబుతుందంటే, అకారమైన పరమాత్మకే మకారమైన నేను చెందినవాణ్ణిగా అన్ని అవస్థలయందు వాడి సేవ చేయవలే. ఇదే శేషత్వాన్ని తెలుపుతుంది. తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు. ఇది ఇవ్వడం కష్టం అని అనుకున్నాడు స్వామి. సర్లే, ఇంకా ఏమేం కావాలో ఒకేసారి చెప్పండి అని కృష్ణుడు అడిగాడు. కావాలి మాకు ఇంకా శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలి, ఇంకా పల్లాండు పాడేవారు కావాలి, ఇంకా ఆరని నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేప్పుడు మంగళకరంగా ఒక దీపం ఉండాలి కదా, అందుకే ఇంకా మేం ఉన్నట్లు తెలిసేలా ధ్వజం కావాలి, ఇంకా మంచు పడకుండా గొడుగు కావాలి అని అడిగారు. మీరు అడిగినవి ఒక్కొక్కటి ఇవ్వడం కష్టమని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఏమయ్యా, నీవెవరో మాకు తెలియదని అనుకుంటున్నావా? అన్ని లోకాలను నీ పొట్టలోనే పెట్టుకుని అప్పుడప్పుడే వికసించిన వటదళంపై శయనించగలిగావు, తిరిగి ఇన్ని లోకాలను బయటకి తేగలిగావు. మేం అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యం ఏంటో మాకు తెలుసు. నీవు అనుకుంటే జరగనిది లేదు, నీవు వద్దు అనుకుంటే జరిగేది ఏమీ లేదు, అంతా నీ దయ అని స్వామిని కోరారు.
ఇక వీళ్లకు ఇవ్వక తప్పదు అని ఇది వరకు ఊళ్ళో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న కొంబు బూర ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యం, తను వెన్న తినేటప్పుడు చేసే ఘట నృత్యం అప్పుడు వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్లాండుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కంచే ఏర్పడే భక్త గోష్ఠికి మంగళం పాడిన నమల్వార్ను పంపాడు. ఇక ఆరని దీపం అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుణ్ణి పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళాడు. కనుక తాను ధరించి విడిచిన శేషవస్త్రం ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్లకు అదే చాలు. ఆండాల్ తిరువడిగలే శరణ్.